అందరికీ నమస్కారం అండి. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమః. ముందుగా నేటి పంచాంగం. నెల ఆగస్ట్ నెల, తేదీ 16వ తేదీ, సంవత్సరం 2025 సంవత్సరం, తిథి అష్టమి, నక్షత్రం భరణి, కరణం బాలవ, పక్షం కృష్ణపక్షం, యోగం వృద్ధి, రోజు శనివారం, జన్మరాశి మేషరాశి. అభిజిత్ కాలం వచ్చి ఉదయం 11 గంటల 58 నిమిషం నుండి 12 గంటల 51 నిమిషం వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం 5 గంటల 50 నిమిషం నుండి 6 గంటల 43 నిమిషాల వరకు ఉంటుంది. మరలా ఉదయం 6 గంటల 43 నిమిషం నుండి 7 గంటల 35 నిమిషాల వరకు ఉంటుంది. రాహుకాలం ఉదయం 9 గంటల 7 నిమిషం నుండి 10 గంటల 46 నిమిషాల వరకు ఉంటుంది. యమగండ మధ్యాహ్నం 2 గంటల 3 నిమిషం నుండి 3 గంటల 42 నిమిషాల వరకు ఉంటుంది. ఈ రోజు దిశాశూల తూర్పు, అనగా తూర్పు వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. అందరికీ నమస్కారం అండి. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమః. ఆగస్ట్ నెల 16వ తారీఖు 2025 సంవత్సరం శనివారం నాడు తులారాశి దినఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా తులారాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి చిత్తా నక్షత్రం 3 4 పాదములు, స్వాతి నక్షత్రం 1 2 3 4 పాదములు, విశాఖ నక్షత్రం 1 2 3 పాదములు ఉంటాయి. తులారాశి వారికి శనివారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలేంటో ఇప్పుడు మనం చూద్దాం. తులారాశి వారికి శనివారం నాడు ఈరోజు మీరు ఆశామోహితులై ఉంటారు. కొత్త ఒప్పందాలు బాగా లబ్ధిని చేకూర్చవచ్చును. ఆహ్లాదకరమైన అద్భుతమైన సాయంత్రం గడపడానికి గాను మీ ఇంటికి అతిథులు ప్రవాహంలాగా వచ్చేస్తారు. ప్రేమలో ఎగుడు దిగుడులను ఎదుర్కోవడానికి చిరునవ్వును, ధైర్యాన్ని, సాహస స్వభావాన్ని కలిగి ఉండండి. మీరు సరైన పద్ధతిలో విషయాలను అర్థం చేసుకోవాలి. లేనిచో మీరు మీ ఖాళీ సమయాన్ని వాటి గురించి ఆలోచించి వృధా చేసుకుంటారు. ఈరోజు మీరు మీ జీవిత భాగస్వామితో ఏదో షేర్ చేసుకోవడాన్ని మర్చిపోయారు. దాంతో ఆమె లేదా అతను మీతో గొడవ పడతారు. ఆధ్యాత్మిక ప్రదేశంలో మీ సమయాన్ని గడపటం మీకు మానసిక ప్రశాంతతని ఇస్తుంది.
శ్రీకృష్ణ జన్మాష్టమి 2025. బిజినెస్లో ఇబ్బందులు, నష్టాలు ఎదురవుతున్నాయా? అయితే కృష్ణాష్టమి రోజున మీరు ఇలాంటి పనులు చేస్తే మీ కష్టాలు, నష్టాలన్నీ
తొలగిపోతాయండి. అవేంటో విషయాల గురించి ఇప్పుడు మనం చూద్దాం. శ్రీకృష్ణ పరమాత్ముడు పుట్టినరోజు సందర్భంగా జన్మాష్టమి పండుగను ప్రతి ఏటా ఘనంగా జరుపుకుంటాం. ఈ ఏడాది కూడా ఆగస్టు 16న జరుపుకుంటున్నాం. ఈ క్రమంలో వ్యాపారంలో నష్టాలు, ఉద్యోగంలో కష్టాలు ఎదుర్కొంటున్న వాళ్ళు ఎలాంటి పరిహారాలు పాటించాలో తెలుసుకుందాం. హిందూ మత సాంప్రదాయంలో శ్రీకృష్ణ అవతారం చాలా విశిష్టమైనది, ప్రత్యేకమైనది. శ్రీ మహావిష్ణువు అవతారాల్లో 8వ అవతారమే ఈ శ్రీకృష్ణ అవతారం. పరంధాముడు శ్రావణ మాసంలో బహుళపక్ష అష్టమి తిథి రోజున రోహిణి నక్షత్రంలో జన్మించాడు. ఈ కృష్ణాష్టమి పర్వదినాన్ని పురస్కరించుకొని పురస్కరించుకుని కృష్ణుడి భక్తులంతా హరే కృష్ణ హరే కృష్ణ నామాన్ని స్మరిస్తూ భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తుంటారు. అయితే ఈ ఏడాది ఆగస్టు 16వ తేదీ శనివారం నాడు కృష్ణాష్టమి వస్తుంది. ఈ జన్మాష్టమి సందర్భంగా శ్రీకృష్ణుడిని ఎలా ఆరాధిస్తే అష్ట ఐశ్వర్యాలు, ఆయురారోగ్యాలు పొందొచ్చు అనేది ఇప్పుడు మనం చూద్దాం. తులసి మొక్క నెమలి పింఛంతో ఎలాంటి పరిహారాలు పూజలు ఆచరిస్తే ఆర్థికపరమైన సమస్యలు తొలగిపోయి శుభ ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాం. హిందూ ధర్మం ప్రకారం శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు తులసి మొక్క పూజ చేస్తే శుభ ఫలితాలు ఉంటాయి. శ్రీకృష్ణుడికి తులసి దళాలు అంటే మహా ఇష్టం. అందుకే కృష్ణుడి పూజలో తులసి దళాలకు ప్రత్యేక స్థానం ఉంటుంది. తులసి మొక్కను సాక్షాత్తు లక్ష్మీదేవి అమ్మవారి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ఈ జన్మాష్టమి రోజు తులసి మొక్కకు భక్తితో పూజ చేసి పరిహారాలు పాటిస్తే శ్రీకృష్ణుడు, లక్ష్మీదేవి సంతోషిస్తారని, సుఖ సంతోషాలు, ఐశ్వర్యం కలుగుతుందని నమ్ముతారు. కృష్ణాష్టమి పూజలో శ్రీకృష్ణుడికి వెన్న, పంచదార మిశ్రమంతో చేసిన నైవేద్యం తప్పకుండా ఉండాలి. ఈ నైవేద్యంలో తులసి దళాలను కూడా కలపడం వల్ల శ్రీకృష్ణుడు సంతోషిస్తాడని నమ్మకం. అలాగే జన్మాష్టమి రోజున శ్రీకృష్ణుడికి తులసిమాల సమర్పించడం కూడా చాలా శుభప్రదంగా భావిస్తారు. దీనివల్ల జీవితంలో సానుకూల శక్తి పెరుగుతుంది. అదేవిధంగా సుఖ సంపదలు కూడా కలుగుతాయి. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ జన్మాష్టమి రోజు ఉదయం, సాయంత్రం పూట తులసి మొక్క ముందు విష్ణుమూర్తిని స్మరించుకుంటూ ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. ఇలా చేయడం వల్ల శ్రీకృష్ణుడు అనుగ్రహం కలిగి ఆ ఇంట్లో ధన సంపద వృద్ధి చెందుతుందని బలమైన విశ్వాసం. శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున కృష్ణుడిని పూజించే సమయంలో కొన్ని నెమలి పించాలు శ్రీకృష్ణుడి ఫోటో దగ్గర ఉంచి పూజ అయిపోయిన తర్వాత ఆ నెమలి పించాలను బీరువాలో దాచిపెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల కుటుంబంలో కలహాలు రాకుండా ఉంటాయి. కుటుంబ సభ్యులకు మంచి పురోభివృద్ధి ఉంటుంది. అలాగే అటుకులను నైవేద్యంగా పెట్టి తర్వాత ప్రసాదంగా స్వీకరిస్తే ఆర్థికపరమైన ఇబ్బందులు తొలగుతాయి. బిజినెస్లో నష్టాలు వస్తున్న వాళ్ళు, ఉద్యోగంలో ఎదుగుదల లేని వాళ్ళు శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు ఇంట్లో ఈశాన్యంలో ఒక పీట వేసి దానిపై రాధాకృష్ణుల ఫోటోను ఉంచండి. ఆ ఫోటో దగ్గర ఒక నెమలి పింఛం ఉంచి 41 రోజుల పాటు దీపారాధన చేయండి. 41 రోజుల తర్వాత ఆ నెమలి పింఛాన్ని వ్యాపారస్తులైతే గల్లా పెట్టెలో, ఉద్యోగస్తులైతే ఆఫీస్ డెస్క్లో ఉంచుకోవాలి. ఇలా చేయడం వల్ల ఉద్యోగ వ్యాపారాల్లో శుభ ఫలితాలు కలుగుతాయి. శత్రుబాధలు ఉన్నవారు జన్మాష్టమి రోజు కృష్ణుడి పూజలో ఉంచిన నెమలి పింఛల్లో ఒకదానికి తీసుకొని దానిపై సింధూరంతో బొట్టు పెడుతూ మీ శత్రువుల పేర్లు చెప్పుకొని ఆ నెమలి పింఛాన్ని పారే నీటిలో వదిలేస్తే క్రమం క్రమంగా శత్రుబాధలు తొలగిపోతాయి. అలాగే సరిగ్గా నిద్ర పట్టిన వారు, పీడకలలు వస్తున్నవారు శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు పూజలో ఉంచిన నెమలి పింఛాన్ని నిద్రించే సమయంలో దిండి క్రింద పెట్టుకుని పడుకుంటే కలలు రావని నమ్మకం. రేపటి రోజున కృష్ణాష్టమి సందర్భంగా శ్రీకృష్ణుడిని ఇలా పూజించి మీ కోరికలను ఎల్లప్పుడూ కూడా దేవుని ఆశీస్సులు ఎల్లప్పుడూ కూడా మన మీద ఉండాలి. రేపటి రోజున కృష్ణాష్టమి సందర్భంగా మనం ఇలాంటి పరిహారాలు చేసుకుంటే మనకు జీవితంలో సంతోషం, ఆనందం దక్కుతుంది. ఆరోగ్యం చాలా బాగుంటుంది. అందువల్ల మీరు ఈరోజు అనారోగ్యానికి గురవుతారని ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. కుటుంబంలోని పెద్దల సలహా మరియు మద్దతు ఈరోజు ఇతర కుటుంబ సభ్యులకు చాలా మేలు చేస్తుంది. జ్వరము లేదా తలనొప్పి ఉద్యోగం కోరుకునేవారు పరీక్ష లేదా ఉద్యోగ ఇంటర్వ్యూకు హాజరు కాకుండా నిరోధిస్తుంది. తోటి ఉద్యోగులు వారి విషయంలో ఎక్కువగా జోక్యం చేసుకోవడంతో న్యాయవాదులు తమ సీనియర్ల కోపానికైతే గురికావచ్చు. షేర్ మార్కెట్ పెట్టుబడిదారులు, బ్రోకర్లకు ముఖ్యమైన వ్యక్తులతో సమావేశాలు చాలా ప్రయోజనకరంగా మారవచ్చు. ఈ రోజు మీ చర్యలను చూసి మీరు ఎవరితో ఉంటున్నారో వారు మీ పట్ల కోపం తెచ్చుకుంటారు. సాయంత్రం కోసం గాను ఏదైనా ప్రత్యేకంగా ప్లాన్ చేయండి. ఎంత పని ఒత్తిడి ఉన్నప్పటికీ మీరు కార్యాలయాల్లో ఉత్సాహంగా పనిచేస్తారు. నిర్దేశించిన సమయం కంటే ముందే మీరు మీ యొక్క పనులను పూర్తి చేస్తారు. మీ యొక్క వ్యక్తిత్వం పరంగా మీరు ఎక్కువ మందిని కలుసుకోవటం, మీ కొరకు మీరు సమయాన్ని పొందలేకపోవటం వల్ల మీరు నిరాశకు చెందుతారు. ఈ రోజు ఇతరుల మాట మేరకు పెట్టుబడి మదుపు చేస్తే ఆర్థిక నష్టాలు వచ్చేలా ఉన్నాయి. అతిథుల రాకతో మీ సాయంత్ర సమయం గడిచిపోతుంది. ఈ రోజు మీ ప్రియమైన వారు వారి యొక్క భావాలను మీ ముందు ఉంచలేరు. తులారాశి వారికి శనివారం నాడు ఆరోగ్యం, కుటుంబం, వృత్తి జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. సంపద, ప్రేమ వ్యవహారాలు, వివాహ జీవితం అంతగా అనుకూలంగా లేదు. తులారాశి వారికి శనివారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి 7. అదృష్ట రంగు వచ్చి నీలం రంగు. పరిహారం వచ్చి పూజగర్ లేదా బలిపీఠంలో శంఖం ఉంచండి మరియు మంచి ఆర్థిక జీవితం కోసం రోజు పూజించండి. ధన్యవాదాలండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.